ప్రజానాయకుడిగా ప్రజలకు ఒక మాటనిస్తే దాన్ని నిలబెట్టుకోవాల్సిందేనని, రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష పార్టీ ఆరు వందల హామీలు ఇచ్చి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న నవరత్నాల పేరుతో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో నుంచి అమలు చేశారని, ప్రజలు ఈ వ్యత్యాసాన్ని గమనించి మాట ఇచ్చి నిలబెట్టుకున్న నాయకుడి వెంటే నడవాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. మండల కేంద్రమైన అనంతసాగరంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత వైఎస్ఆర్ సభా ప్రాంగణం వద్ద మహిళలు ఏర్పాటు చేసిన పలు స్టాళ్లను పరిశీలించి వారితో మాట్లాడారు. ముఖ్యమంత్రి అందిస్తున్న ఆర్థిక ప్రోత్సాహంతో తాము దుకాణాలు ఏర్పాటు చేసుకుని కుటుంబాలను అభివృద్ధి చేసుకుంటున్నామని ఎమ్మెల్యేకు మహిళలు ఆనందంగా తెలిపారు. అనంతరం సభా వేదికపై ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేశారని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆయన్ను ఘోరంగా ఓడించారని, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ప్రచారాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో ప్రస్తుతం అమలవుతున్న సంక్షేమ పథకాల కంటే అధికంగా ఇస్తారని చెప్తున్నారని, ఇది ఎంత మాత్రం ప్రజలు నమ్మే అవకాశం లేదని అన్నారు.
అయ్యడానికి మా ముఖ్యమంత్రి చాలు కదా, నువ్వెందుకు మళ్ళీ కొత్తగా ఏం చేస్తావు అని అడిగారు. ఆయనకు అర్థం కాలేదు. ఆయన కుప్పం పోయి నేను అక్కడ ఎయిర్పోర్ట్ కడతా అన్నారు. కుప్పంలో ఎయిర్పోర్ట్ ఎందుకు, ఫస్ట్ ఇల్లు కట్టు బాబు. ఎందుకంటే పోయినసారి చెప్పింది ఇప్పుడు దాకా అమలు చేయకుండా ఇప్పుడు మాత్రం ఇంత చేస్తాను అంత చేస్తానని చెప్పడం అనేది. నెలలు కొంచెం వరుణ దేవుడు కూడా పారిపోయాడు, ఇక్కడ వర్షాలు పడలేదు, డ్యాంలో కూడా నీళ్లు తక్కువైపోయినాయి. సో ఆ పొరపాటు మళ్ళీ చేయబాకండి. ఆయన యాత్రకు పంపించాడు, మీ అందరు కొన్ని దగ్గర తిరిగారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్నకి పోయి రిపోర్ట్ ఇచ్చినట్టున్నారు. అప్పుడు ఒక సంవత్సరం ముందు లాస్ట్ మేలో వాళ్ళు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మేనిఫెస్టోలో ఏముంది? అమ్మ ఒడి నేను కూడా ఇస్తానన్నారు. అమ్మ ఒడి ఏంది నాన్న బుడ్డి అదిని. ఆ విధంగా పిల్లలకి ఇంగ్లీష్ పెడుతుంటే పెట్టకూడదు అని చెప్పేసి కూడా వాదించారు. కోర్టుకు పోయారు, మీ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ చెప్పకూడదు అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు పోయినారు. వాళ్ళ ఆలోచనలు ఏందనేది మీరు గమనించారు. మన ముఖ్యమంత్రి గారు చెప్పింది చేశారు. అందుకు ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది. దాని తర్వాత మధ్యలో నాలుగు సంవత్సరాలు చెప్పి చెప్పి మీరు కూడా వెళ్ళలేదనుకుంటాను, వాళ్ళ అబ్బాయిని పంపించారు ఒక యాత్ర మీద. మీ అందరు గుర్తుంటేది అనంతసాగరంకే వచ్చారు.